పేరు షేక్ మస్తాన్ బాబాయ్.
ఓకే.
మాది గుంటూరు జిల్లా నషాపేట.
ఓకే.
చిరంజీవి ఫ్యాన్స్ నేను.
ఓకే.
కానీ ఇప్పుడు రెవెల్లో ఏంటంటే Prabhas అనే ఒక కృష్ణంరాజు అబ్బాయి గారు రెవెల్ అని ఇతను Prabhas అనే అబ్బాయి వస్తున్నాడు.
Salaar.
Salaar అనేది ఒకటి తీశాడు. మొన్నటిదాకా తీశాడు, ఒక 20 ఫిల్మాలు తీశాడు. ఆయన 6 అడుగులు బుల్లెట్ లాగా 6 అడుగులు ఉండి కూడా మంచి ఎన్టీ రామారావు స్టెప్పులు వేశాడు, అన్నీ చేశాడు, మంచి చేశాడు. అన్నీ చేసినా ఇప్పుడు కృష్ణంరాజు తర్వాత కృష్ణంరాజు అప్పుల్లో రెవెలు. ఎందుకంటే ఒక పిక్చర్ కృష్ణంరాజు అంటేనే ఎగబడి సింహం, అప్పుల్లో సింహం అనేవాళ్ళు, కృష్ణంరాజుకి సింహం వస్తున్నాడు అనేవాళ్ళు. ఇప్పుడు రెవెలు ఈ Prabhas వస్తున్నాడు అంటున్నారు. కానీ ఒక సీన్ కానీ ఒక ఇది కానీ మన Prabhas అనే కుర్రోడు ఇప్పుల్లో రెవెల్లాగా రెవెల్ తీశారు. అబ్బా కొడుకులు ఇద్దరు తీశారు. రెవెల్ అనేది ఒక రెవెల్కి వచ్చి మనకి ఆడదాకా వచ్చి ఆగింది. అది కూడా బాహుబలి తీశారు. బాహుబలి కూడా ఆడదాకా వచ్చి మళ్ళీ ఒక బ్రేక్ పడ్డది. ఇప్పుడు మళ్ళీ Salaar అని ఇంకోటి కూడా ఉంది మధ్యలో, ఇంకోటి ఏదో జాతకాలు చూస్తారని అదొకటి, అదేచ్చం అదొకటి తీశారు అబ్బా కొడుకులు.
Radhe Shyam.
అది కూడా పోలేదు పిక్చర్లు. అప్పటికి అది చాలా రికార్డు, అలా తీయటమే రికార్డు. అక్కడికక్కడికి వచ్చిన అప్పటికి ఇంకా ఇప్పుడు మన కృష్ణంరాజు గారు లేకపోయినా ఇప్పుడు మన Prabhas గారు ఉన్నారు. మన Prabhas గారు ఉన్నారు. అంతటి మనిషి కాకపోయినా మనకి ఆయనంత ఇది ఈయన ఇస్తాడు. బిల్డప్ కానీ ఒక పొజిషన్ కానీ ఒక సింహం. కృష్ణంరాజు అప్పుడు వచ్చాడంటే ఒక సింహం, ఇప్పుడు Prabhas వచ్చాడంటే ఒక సింహం వస్తుంది, మన సింహం అన్నట్టు తీశాడు.
చాలా బాగుంది. సినిమాకి ఫస్ట్ డేనే వెళ్ళాలని ఉంది, కానీ ఏం చేస్తాం, 5 డేస్ వరకు టికెట్స్ బుకింగ్స్ అయిపోయాయి. సో బాధగా ఉంది కొద్దిగా. సో ఆ 5 డేస్ తర్వాత అయినా కంపల్సరీ సినిమాకి వెళ్తాం.
ఏమనిపిస్తుంది ట్రైలర్ చూసాక?
ట్రైలర్ చూస్తే కంపల్సరీ హిట్ కొడతారని అనిపిస్తుంది.
Prashanth neel గురించి ఏం చెప్తారు? చేసిన
తను సినిమాలు బాగానే ఉన్నాయి, ఇంతకుముందు తీసినవి చూసాం కదా. సో దాన్ని బట్టి ఇది కూడా హిట్ అవుతుందని మేము అనుకుంటున్నాం. అందులో Prabhas ని పెట్టి తీశాడు కదా, సో తను సినిమాలు తీశారంటేనే స్టోరీ మంచి ఎంచుకొని తీస్తాడు Prabhas. సో కంపల్సరీ హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా Prabhas గురించి?
Prabhas సినిమాలు అన్నీ చాలా బాగుంటాయి. ఏదో ఒకటో రెండో దొబ్బాయి తప్ప తన స్టోరీస్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి, బాగుంటాయి. యాక్టింగ్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, లవ్ ఉంటుంది, ఫ్యామిలీ అది ఉంటుంది కెమిస్ట్రీ. ప్రతి ఒక్కటి Prabhas సినిమాలో చూపిస్తాడు. ఏ స్టోరీ అయినా సరే కానీ చూపిస్తాడు, చాలా బాగుంటుంది. తన సినిమాలు నేను ఫ్యాన్ కాకపోయినా కూడా తన సినిమాలు నేను థియేటర్కి వెళ్ళి మరీ చూస్తాను. చాలా బాగుంటాయి సినిమాలు. సో నేను ఈ 5 డేస్ తర్వాత మాత్రం కంపల్సరీ ఆల్రెడీ నేను బుక్ చేసుకుంటాను, వెళ్తాను సినిమాకి.
Salaar trailer చూసారా?
ఓ ఎప్పుడో వచ్చిన వెయిట్ వెయిట్ చేసి మరీ చూసిన దానికోసం.
ఏమనిపించింది చూసి?
చాలా మూవీ కోసం వెయిట్ చేసిన, వేరే ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉన్నాయి మూవీ.
ఫ్రైడే మూవీ అయితే రిలీజ్ అవుతుంది కదా, ఎలా ఉండబోతుంది?
అవును, ఫ్రైడే మూవీ రిలీజ్ అవుతుంది. మేము టికెట్ కూడా బుక్ అయిపోయినాయి, మేము తీసుకున్నాం, లైన్లో నిలబడి మరీ తీసుకున్నాం, థియేటర్కి పోయి డైరెక్ట్ తీసుకున్నాం.
Prashanth neel గురించి ఏం చెప్తారు?
Prashanth neel కేజీఎఫ్ చూసినాక ఆయన రేంజే మారిపోయింది. మేము ఎక్స్పెక్టేషన్ చాలా పెట్టుకున్నాం Prashanth neel మీద.
చాలామంది కేజీఎఫ్ 3 అని చెప్పేసి ఇన్స్టాలో ట్రోల్స్ చేస్తున్నారు కదా, దాని గురించి మీరేమంటారు?
కేజీఎఫ్ 3 అంటున్నారు కానీ చాలామంది అంటున్నారు కానీ ఏమో మరి మూవీ చూసే తెలుస్తుంది. ఇక నేను దానికోసమే వెయిటింగ్.
టికెట్స్ దొరికినాయి మరి మీకు షోకి?
దొరికినాయి. ఓ టికెట్ కోసం చాలా అమౌంట్ ఎక్కువ పెట్టి మరి వేరే ఆన్లైన్లో ఎవరు స్టేటస్ పెట్టింది, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి టికెట్స్ కావాలంటే స్టేటస్ పెట్టింది. ఆ స్టేటస్ చూసి అమౌంట్ ఎక్కువ పెట్టి మరీ కొన్నాం.
ఎందుకంటే సైట్స్ అన్నీ ఆన్లైన్ అంతా హ్యాక్ అయిపోయినాయి కదా చాలా ఫ్యాన్స్ దెబ్బకి. సో బయట దొరికినాయి మీకు టికెట్స్?
బయటనే దొరికినాయి. ఓ సైట్లలో చూస్తూనే ఉన్నాం, ఇంకా మూవీ బుక్ my షోలో ఇంకా రాలే, వస్తలేవు, అసలు వస్తలేవు.
ఏమనిపిస్తుంది మరి మూవీకి? మీకు ఎక్స్పెక్టేషన్స్ మీరు రీచ్ అవుతుంది అనుకుంటుందా మూవీ?
ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతుంది అనిపిస్తుంది. యాజ్ ఫ్యాన్ ఓ చూస్తున్నాం కదా మనం బయట కూడా ఎప్పటి నుంచి 1 మంత్ నుంచి ఓ వేరే క్రేజ్ వేరే ఉంది.
అంటే Prabhas దీనికి ముందు మూవీ రాధేశ్యామ్ యావరేజ్ స్టాక్ కదా, సో ఇదైనా బ్లాక్ బస్టర్ అయితే తన కెరీర్ పిక్స్లో ఉంటుంది కదా, సో దాని గురించి మీరేం చెప్తారు?
ఆల్రెడీ బాహుబలితోనే ఆయన వేరే బ్రేక్ రికార్డ్ బద్దలైపోయింది, తెలిసిన విషయమే అందరికీ. ఇంకా ఇది వేరే లెవెల్, ఇంకా ఈ సినిమా నుంచి ఇంకా వేరే వెళ్ళిపోతాడు అసలు వాళ్ళు వైడ్గా.
Okay bro, thank you. Bro me name?
Shivaji.
Shivaji. Salaar trailer చూసారా?
చూసాం సార్.
ఏమనిపించింది బ్రో మీకు అలా చూసి Prabhas నా గెటప్లో?
ఓపి మైండ్ బ్లోయింగ్, పగిలిపోయింది మూవీ.
ఏం చెప్తారు Prashanth neel గురించి, డైరెక్టర్ Prashanth neel గురించి?
భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, ఇచ్చి పడేస్తుంది మూవీ.
చాలామంది ఏంటంటే ఇన్స్టాలో ట్రోల్ చేశారు కదా యూట్యూబ్లో కొంతమంది, ఇది కేజీఎఫ్ 3 అని, సో దాని గురించి మీరేం చెప్తారు?
ట్రోల్ గీల్ ఏం లేదు, మాస్ మొత్తం ఎంటర్టైన్మెంట్, విజువల్ ట్రీట్ మూవీ మొత్తం ఉంటుంది. ఎక్స్పెక్టేషన్స్ గట్టిగా ఉన్నాయి. Prashanth neel మీద నమ్మకం ఉంది గట్టిగా.
ఫ్రైడే మూవీ రిలీజ్ కదా, సో దానికోసం ఏం ఏర్పాట్లు చేసుకున్నారు మరి మీరు? టికెట్స్ దొరికినాయా లేదా? ఇంకా
టికెట్స్ కోసమే ట్రై చేస్తున్నాం ఫుల్, దొరుకుతాయి పక్కా, వెళ్ళాల్సిందే, వెళ్తాం.
ఫస్ట్ షో కోసం ట్రై చేస్తున్నారా?
ఫస్ట్ షోనే, ఫస్ట్ షో, సెకండ్ షో, అన్ని షోలు బుక్ చేసుకుంటాం.
ఎలా ఉండబోతుంది బొమ్మ అయితే?
బొమ్మ అదిరిపోతుంది.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు.
బ్రో మీ name?
Nikhit bro.
Bro Salaar trailer చూసారు కదా మీరు కూడా, ఏమనిపించింది?
ఇచ్చి పడేసిండు అన్న. ర్యాంప్ మొత్తం తగ్గేదేలే. ఇప్పుడు వచ్చే మూవీస్లో ఇదే తోపు అయిపోతే 2 డేస్లో 3 డేస్లో 100 crores.
Friday కదా రిలీజు, దానికోసం ఏం ఏర్పాట్లు చేసుకుని టికెట్స్ దొరికినాయా లేదా ఇంకా?
అందరం పైసలు వేసుకున్నాం, వీని చేతిలో పెట్టినాం. ఫ్రైడే రోజు టికెట్ లేకపోతే జీ పగిలిపోతుంది.
అవునా?
ఏం చెప్పాలనుకున్నా ప్రశాంత్ నీల్ గురించి?
మన సౌత్ మొత్తం లేపేస్తున్నా మొత్తం. బాలీవుడ్, హాలీవుడ్ అంతా పనికిరాదు ఇక.
మూవీ ఇండస్ట్రీని మార్చేస్తుంది.
మార్చేస్తా,
ఇండస్ట్రీని మార్చేస్తాడా?
ఇండస్ట్రీని చేంజ్.
ఇచ్చి పడేస్తాడు అన్న.
Prabhas కట్అవుట్ చూసి ఏమనిపించింది మూవీలో?
పిచ్చి ఎక్కిపోయింది. ఈ మామూలుగా ఈ ఆదిపురుష్ అంతా నార్మల్ ఉండే, దీంట్లో ర్యాంప్ ఉండే ఖాళీ.
ఆదిపురుష రాధేశ్యామ్ అంతా ఒక ఎత్తు.
ఇది దానికన్నా త్రిపుల్ ఉంది. ఇది ఇచ్చి పడేస్తాడు. కమ్బ్యాక్.
వెయిట్ చేస్తారు మూవీ కోసం అయితే.
చాలా చాలా వెయిట్ చేస్తాను.
ఫ్రైడే పండగే మీకైతే.
చాలా టికెట్ లేకపోతే ఇది పగిలిపోతుంది.
బ్రో మీ నేమ్?
ఆదిత్య.
ఆదిత్య. ట్రైలర్ చూశారు కదా Salaar, ఏమనిపించింది వన్ వర్డ్లో చెప్పాలంటే?
అసలు మైండ్ పోయింది. కానీ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ కదా, మనం చెప్పనవసరం లేదు ఇక.
చాలామంది ట్రోల్ చేశారు కదా KGF 3 అనేది, దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనం కంపేర్ చేయకూడదు దేన్ని. దాన్ని దానికి ఉంటుంది, దీనికి దీనికే ఉంటుంది. ఓన్లీ వన్ వర్డ్, ఇచ్చి పడేస్తుంది.
ప్రశాంత్ నీల్ గురించి ఏం చెప్తారు?
ప్రశాంత్ నీల్ ఒక అల్లగ్ యూనివర్స్, అది వేరే చూపిస్తాడు. అసలు మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటామా, దానికి మించే చూపిస్తాడు.
మరి ఫ్రైడే మూవీ కోసం ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు?
చేస్తున్నాం కానీ దొరుకుతలేవు.
టికెట్స్ దొరకట్లేదా? ఏదో ఫ్యాన్స్గా మీకు టికెట్లు దొరకకపోతే ఎలా మరి?
అది సర్వర్ రీకనెక్ట్ వస్తుంది వరల్డ్ వైడ్ మొత్తం.
సర్వర్లన్నీ మొత్తం క్లోజ్ అయిపోయినాయి కదా.
ఇంకా అట్లా అవుతూ ఉంటుంది.
ఏం చెప్తారు Prabhas కట్అవుట్ గురించి?
పగిలిపోయింది మొత్తం.
వెయిటింగ్ మూవీ కోసం అయితే.
చేస్తున్నాం.